అందరికీ జై శ్రీరామ్. నేను మీ ధర్మవరం అశ్విని. ఈరోజు మన ధర్మవరంలో కాలభైరవుని ఉత్సవ ఊరేగింపు అయితే జరిగిందండి. నిజంగా చాలా అద్భుతంగా జరిగింది. అందులో విశేషంగా ఈరోజు మన ధర్మవరం అంతా ఊరేగింపు అయితే జరిగిందండి. అందులో భాగంగా కోలన్న కానీ ఇంకా వేరే వేరే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగాయి. అందులో స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ చూడండి ఎంత ముద్దుగా డ్యాన్స్ వేస్తున్నారంటే నిజంగా పరమశివుడే మెచ్చి ఈ నాట్యం చూసి అంత బాగా వేశారు. నిజంగానే నిజంగా చాలా చాలా బాగా జరిగింది. ఇది ఎక్కడో కాదండి, మన ధర్మవరంలో తేర్ బజార్లో అయితే జరిగిందండి. ఇది చాలా చాలా బాగా వేశారు. నిజంగా నేను చూస్తూ అలాగే ఉండిపోయాను, అంత బాగా వేశారనమాట. మన వీడియోలు ఎవరైతే చూస్తున్నారో అందరూ లైక్ చేయండి. మీరు కూడా ఈ ఊరేగింపులో పాల్గొని ఉంటే మేము కూడా చూసామక్క అని కామెంట్ చేయండి. అందరికీ జై శ్రీరామ్. ఆ కాలభైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.